అందరికీ నమస్కారం. ప్రతి ఒక్కరికి బ్రహ్మంగారి ఆరాధన మహోత్సవ శుభాకాంక్షలు. మరీ ముఖ్యంగా ఎవరైతే కడప బ్రహ్మంగారి మఠం దాకా వెళ్ళి ఈరోజు ఆయన ఎంతో ప్రేమతో మనసారా ఆరాధించదలుచుకున్నారో వారందరికీ, బ్రహ్మంగారంటే ఒక కులం మాత్రమే ప్రేమించేవారు కాదు, బ్రహ్మంగారు అందరి మనిషి. ఆయన మనసారా ప్రేమించే ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకున్నా. అలాగే మరీ ముఖ్యంగా మచిలీపట్నం నుంచి కడప బ్రహ్మంగారి మఠానికి వెళ్తున్న విశ్వబ్రాహ్మణ సోదరులకి, అలాగే ఎవరైతే వెళ్తున్నారో వారందరికీ మీరు జాగ్రత్తగా వెళ్ళి మనసారా బ్రహ్మంగారిని ఆరాధించి మరలా తిరిగి వచ్చేటప్పుడు జాగ్రత్తగా రావాల్సిందిగా కోరుకుంటున్నాను. అలాగే బ్రహ్మంగారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మచిలీపట్నం మచిలీపట్నం ప్రజలపైన ఉండాలని, మచిలీపట్నం మరింత అభివృద్ధి వెళ్ళే దిశ దిశగా ఆయన ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.